ముప్పై రోజులు జైల్లో ఉంటే సీఎం పదవి కానీ మంత్రి పదవి కానీ ఊడిపోయే బిల్లుని ఎందుకు ప్రవేశపెట్టామో ప్రధాని నరేంద్ర మోడీ ఇవాళ చెప్పారు. యాభై గంటలు జైలు శిక్ష అనుభవిస్తే ఒక ప్రభుత్వ ఉద్యోగి తన ఉద్యోగాన్ని కోల్పోతున్నప్పుడు జైలు శిక్ష అనుభవించిన ఒక ముఖ్యమంత్రి, ఒక మంత్రి తమ స్థానం నుంచి దిగిపోకుండా ఎట్లా ఉంటారు అని చెప్పి మోదీ ప్రశ్నించారు. బీహార్లో ఇవాళ గయాజీలో జరిగిన బహిరంగ సభలో ప్రధానమంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. ఫస్ట్ పాయింట్, యాభై గంటలు జైల్లో ఉంటే ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగం కోల్పోతున్నాడు అని ప్రధానమంత్రి అన్న మాటల్లో వాస్తవం లేదు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎవరైనా ఉద్యోగి నలభై ఎనిమిది గంటల పాటు జైల్లో ఉంటే సస్పెండ్ అవుతారు, అంతేగాని డిస్మిస్ అవ్వరు. ఇక అసలు బిల్లు సంగతికి వద్దాం. ఈ బిల్లు ప్రకారం కనీసం ఐదేళ్ల శిక్ష పడే నేరానికి పాల్పడి అరెస్ట్ అయ్యి నెల రోజుల పాటు నిర్బంధంలో ఉంటే ముప్పై ఒకటవ రోజున వారి పదవి పోతుంది. వాళ్ళంతటా వాళ్ళు రాజీనామా చేయకపోయినా కొత్త నిబంధన ప్రకారం పదవిని ఆటోమేటిక్గా కోల్పోతారు. ఇక్కడ కీలకమైన పాయింట్ ఏంటంటే, కేసు పెట్టి ఎవరినైనా జైలుకు పంపించడం వేరు, కోర్టులో ప్రూవ్ అయ్యి దోషిగా శిక్ష అనుభవించడం వేరు. ప్రస్తుతం మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్లు ప్రకారం తప్పు చేసినట్లు కోర్టులో ప్రూవ్ కానక్కర్లా, కేసు నమోదయ్యి జైల్లో ఉంటే చాలు, ముప్పై ఒకటవ రోజున ఆటోమేటిక్గా పదవిని కోల్పోతారు. నిరూపణ అయ్యే వరకు ఎవరైనా నిర్దోషులే అనేది మనం అవలంబించే న్యాయ విధానం. ఆరోపణలు వచ్చినంత మాత్రాన, పోలీసులో మరొక ఏజెన్సీయో కేసు పెట్టినంత మాత్రాన ఎవ్వరూ దోషులు కాబోరు. వాళ్ళని నిందితులు అని మాత్రమే అంటారు. అలాంటప్పుడు కేసు నమోదై జైలుకు వెళితే చాలు, పదవిని కోల్పోయే విధంగా చట్టాలు రూపొందించడం కరెక్ట్ కాదు. అది రాజ్యాంగ స్ఫూర్తికి, మన న్యాయ వ్యవస్థ స్ఫూర్తికి పూర్తి వ్యతిరేకం. ఉదాహరణకి ఎంపీలు, ఎమ్మెల్యేలకు సంబంధించిన చట్టం చూడండి. వాళ్ళు అనర్హతకి గురి కావాలంటే కోర్టులో ఏదైనా నేరానికి శిక్ష పడాలి వాళ్ళకి. అది కూడా రెండు సంవత్సరాలకు తగ్గకుండా శిక్ష పడినప్పుడు మాత్రమే ఎంపీలు, ఎమ్మెల్యేలు సభ్యత్వాన్ని కోల్పోతారు. కానీ మంత్రి పదవులు నిర్వహించే వాళ్ళ కోసం తీసుకొచ్చిన ఈ బిల్లు ఈ తేడాని చెరిపేసింది. అందుకే ఈ బిల్లు పూర్తిగా ప్రజాస్వామ్య విరుద్ధం, సహజ న్యాయ సూత్రాలకు వ్యతిరేకం. ఈ బిల్లు ప్రతిపక్ష నేతలను వేధించడానికి, వాళ్ళ మీద కేసులు నమోదు చేసి పదవుల నుంచి తొలగించడానికి ఉద్దేశించబడింది అని అనుకోవడానికి పూర్తి ఆస్కారం ఉంది.
ప్రధానమంత్రిని కూడా ఇందులో పెట్టామని చెప్పి మోడీ గారు అంటున్నారు. కానీ ప్రధానమంత్రి మీద, కేంద్ర మంత్రుల మీద కేసులు నమోదయ్యేటువంటి అవకాశాలు చాలా తక్కువ. కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం తలుచుకుంటే కేంద్ర ఏజెన్సీల ద్వారా రాష్ట్రాల సీఎంల మీద, రాష్ట్రాల్లో మంత్రుల మీద కేసులు పెట్టొచ్చు. కావలసినన్ని రోజులు జైల్లో కూడా పెట్టొచ్చు. ఇటీవలి కాలంలో సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లు బీజేపీయేతర రాష్ట్రాల్లో మంత్రుల మీద కేసులు నమోదు చేసి అరెస్టులు చేయటం తరచూ జరుగుతోంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నమోదు చేసిన కేసులను చూస్తే దోషిగా తేలిన వారి శాతం వన్ పర్సెంట్కి కూడా తక్కువగా ఉంది. అంతేకాదు, నమోదైన కేసుల్లో తొంభై ఐదు శాతం రాజకీయ ప్రత్యర్థులపైనే ఉన్నాయి. ఇప్పుడు ఈ బిల్లు కనుక చట్టం అయితే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఎప్పుడంటే అప్పుడు ప్రత్యర్థి పార్టీల అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ప్రభుత్వాల్ని చెల్లాచెదురు చేయొచ్చు. ఢిల్లీ సీఎంగా ఉన్నప్పుడు అరవింద్ కేజ్రీవాల్ని ఈడీ అరెస్ట్ చేసి ఆరు నెలలు జైల్లో పెట్టింది. ఆయన జైల్లో ఉన్న సీఎంగా కొనసాగాడు. కొత్త బిల్లు కనుక చట్టం అయితే కేజ్రీవాల్ వెంటనే రాజీనామా చేయాల్సి ఉంటుంది. కీలక పదవుల్లో ఉన్న వాళ్ళు ఏదైనా అవినీతి కేసులో ఇరుక్కుంటే నైతికంగా బాధ్యత వహించి రాజీనామా చేయటం అనేది ఇప్పటికే జరుగుతోంది. అయితే మారిన రాజకీయ పరిస్థితుల్లో దీన్ని చట్టబద్ధం చేయడం వల్ల కేంద్రంలో అధికారంలో ఉండే పార్టీకి ఆయుధం ఇచ్చినట్టే. అందుకే ఈ బిల్లు పూర్తిగా ప్రజాస్వామ్య విరుద్ధం, సహజ న్యాయ సూత్రాలకు వ్యతిరేకం. ఇప్పుడు ఈ బిల్లుని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించారు పరిశీలన కోసం. కనీసం అక్కడైనా ప్రతిపక్ష పార్టీలు లేవనెత్తుతున్న అభ్యంతరాలని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది అని ఆశించాలి.